Lions Club of Gudur Y J P మరియు టౌన్ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు మన రీజియన్ మగధ రీజియన్ చైర్మన్ ఆరు పిఎంజేఎఫ్ లయన్ కె లీలాధర్ రెడ్డి మరియు region secretary lion P Balaprasanna Kumar అధికార పర్యటన నిమిత్తం మన క్లబ్కి విచ్చేశారు. ఈ సందర్భంగా చేసిన సేవా కార్యక్రమాలు.
ఎస్ఎల్ఎన్ స్వామి గారు గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ వార్డు నందు పురిటి పిల్లలకు దుస్తులు మరియు పౌష్టికాహారం పంపిణీ చేశారు. వి చంద్రశేఖర్ రెడ్డి గారు డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు మొక్కలు నాటడం జరిగింది. Why Gurunatham గారు శ్రీ సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ నందు వృద్ధులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఎస్ సుబ్రహ్మణ్యం గారు ఉచిత కుట్టు శిక్షణ తరగతుల పర్యవేక్షణ చేశారు. ఈ కార్యక్రమంకి Lions Club of Gudur Y J P club president lion P V Manoj Kumar, Gudur town club president lion S Subrahmanyam Yadav, secretary lion M Srinivas Yadav, treasurer lion Pasupuleti Prasad మరియు క్లబ్ సభ్యులు, past region chairman M J F lion R V Rao, past zone chairman M J F L N P Muralinaidu, past zone chairman M J F lion Y Gurunatham, permanent project chairman M J F lion V Chandrasekhar Reddy, immediate past president lion S L N Swamy, past president lion D Ravindrareddy, lion B Sudhakar, lion P Rajendra Prasad, lion D Muralikrishna, Sai laboratory lion V Venkaiah, lion M Koteswararao, lion B Harikrishna, lion C H Venkatakrishnaiah, lion P Prabhakar, lion E Venkateswarlu, lion lady V Hemalatha, lion lady S N Umalakshmi, lion lady R Prabhavathi, lion lady Vani, lion lady Roja, lion lady L Bhavani, M Shiva మరియు లయన్ క్లబ్ సీనియర్ సభ్యులు లయన్ సోమిశెట్టి చెంచురామయ్య పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేశారు.
కటింగ్ చేస్తా ఉన్నాను.
అంటే మాట్లాడతారు.
లేదు లేదు.
ఒక్కసారి అందరికి చేయండి. ఇక్కడ ఇచ్చారు.
చాలు.
లయన్స్ క్లబ్ అనేది ఎగిరిపోతుంది.
సింబల్ కనపడాలా?
ఆ, అది కనబట్టలేదు అసలు.
అవతల
ఆ, నమస్తే సార్. ముందుగా.
టెంకాయ కొబ్బరి చెట్లు నాటడానికి నాలుగు చెట్లు నాటించారు. అంటే ఈ రోజున ఈ ఆర్సీ విజిట్ సందర్భంగా నాలుగు కార్యక్రమాలు చేసినందుకు చాలా ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తున్నాను. పైగా మన క్లబ్ తరఫున అందరూ ఈ రోజున హాజరయ్యి మాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ మాకు ఈ రెండు క్లబ్బులు కలిపి ఆయన ఎంతో మాకు సహకరిస్తూ ఆర్వీరావు గారు దీని మీద శ్రద్ధ వహించి బాధ్యతగా చూపిస్తూ అందరికీ అందరినీ దీనిలో కలుపుకుంటూ పోతూ ఈ కార్యక్రమం చేయడానికి మొదటగా ఆయన సహకరిస్తూ మిగతా సభ్యులందరూ కూడా ఇక్కడ మురళీనాయుడు గారు అయితేమి, రవీంద్ర రెడ్డి గారు అయితేమి, పసుపులేటి ప్రసాద్ గారు అయితేమి, మిగతా మా సభ్యులు ఈ కొత్తగా ఈ సంవత్సరం మా టౌన్ క్లబ్ నందు కొందరు టీం కూడా కొత్తగా చేరారు. ఇది చాలా సంతోషం.
మిత్రుడు మాకెంతో దగ్గరుండి ఈ లైనేజాన్ని మాకు అలవాటు చేసి దీంట్లో మా డాక్టర్ వైజే ప్రభారెడ్డి గారితో కూడా నన్ను వాళ్ళు తిరుగుతూ వాళ్ళు నిరసించిన తర్వాత నన్ను పంపించారు ఆయనతో కూడా. ఆ విధంగా నేను మోటివేట్ అయ్యి ఈ లయన్స్ క్లబ్లో ఉండటం జరిగింది. ఆయన ఎవరో కాదు, మన సోమశెట్టి చెంచురామయ్య గారు. ఆయన నేను మెయిన్ క్లబ్లో ఉన్నప్పుడు నాకు చాలా
నా గురించి ఒక రెండు లైన్లో కంప్లీట్ చేస్తాను. రెండు వేల పన్నెండో సంవత్సరంలో నేను లయన్స్ క్లబ్లోకి అడుగిడిన్నాను. నాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించిన ఈ సందర్భంలో ఇక్కడ ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడుగో నా అన్నగారుగా, నా గురువుగా చెప్పుకునే లయన్ యుగంధర్ గారు నన్ను వెన్నంటి ఉండి ప్రోత్సహించి నేను ఇంత దూరం రావడానికి కారకులయ్యారు. వారిని ఎప్పుడూ నా హృదయంలో పెట్టుకొనే ఉంటాను. ఆయన ఎంత దూరం నా ప్రయాణంలో ఒక లయన్స్ క్లబ్కే కాదు, నాకు సంబంధించిన ఏ విషయంలో అయినా ఒక నాకు అన్న లేడు, నేనే పెద్ద ఇంటికి, నాకు ఒక అన్నగా నిలబడి ప్రతి ఒక్క విషయంలో నాకు సపోర్ట్ చేసే యుగంధర్ గారికి మరొకసారి ఇక్కడ లేకపోయినా కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు వేల పన్నెండులో ఆయన టెన్యూర్లో ఒక లయన్ మెంబర్గా ప్రారంభమైనట్టు నా యొక్క సేవా ప్రస్థానంలో రెండు వేల పదహారు పదిహేడులో సెక్రటరీగా లయన్ పిఎన్ఆర్ రాము గారి అధ్యక్షతన నేను సెక్రటరీగా, అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కరోనా టైంలో అధ్యక్షుడిగా, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు గాను జోన్ చైర్మన్గా, ఈ లోపలే ఎన్నోసార్లు బోర్డు మెంబర్గా, అలాగే రికగ్నైజ్డ్ డీసీగా డీసీగా మంచి స్థానంలో ఉన్న పదవులు అలంకరించి ఈరోజు మీ ముందు.
మరియు మా యొక్క వైజేపీ అండ్ టౌన్ క్లబ్ల ప్రెసిడెంట్లు లయన్ పివి మనోజ్ కుమార్ గారికి మరియు ఎస్ సుబ్రహ్మణ్యం యాదవ్ గారికి ధన్యవాదాలు సార్. అదేవిధంగా నా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క లయన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you sir. Y J Lions Club of Gudur Y J P and town క్లబ్లు రెండు కలిపి కూడా ఈ యొక్క ఇయర్లో ఇప్పుడు వరకు సుమారు రెండు వందల కార్యక్రమాలని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు చాలా ప్రతి ఒక్కరూ వారి యొక్క సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించారు. వాటిల్లో కొన్ని యొక్క మెయిన్ కార్యక్రమాల్ని మీకు తెలియజేస్తాను సార్. మాకు మా క్లబ్కి పర్మనెంట్ ప్రాజెక్టుగా పలసరుకుల కార్యక్రమం ఒకటి చేయడం జరుగుతుంది. ప్రతి నెల పదిహేనవ తేదీన ఒక కొంతమంది వృద్ధులకు పలసరుకులు అనేది ప్రోగ్రామ్ని నిరంతరంగా కంటిన్యూ చేస్తున్నారు. అదేవిధంగా హాస్పిటల్ ప్రోగ్రాం ప్రతి నెల ఇరవై ఐదో తేదీన ఎవరైతే డెలివరీ వార్డు నందు పేద నిరుపేదలు డెలివరీ ఉంటారో తల్లి బిడ్డలకు ఆ, పోషకాహారం మరియు దుస్తులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క క్లబ్ తరపున ఆ, షుగర్ పేషెంట్లకి ప్రతి నెల మొదటి వారం ఇక్కడ షుగర్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఈ డిన్నర్ కమ్యూనిటీ హాల్ నందే ప్రతి ఒక్క ప్రతి నెల ప్ర- మొదటి వారం. అదేవిధంగా మాకు ఎన్నో అన్నదాన కార్యక్రమాలు వాళ్ళ వల్ల పు- పిల్లల పుట్టినరోజులకు కానీ పెళ్లి రోజులకు కానీ కొంతమంది స్వతంత్రంగా వచ్చి ఆ, చేస్తున్నారు. మా క్లబ్ తరపున ఎన్నో ఆ, అన్నదాన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేద అవుట్ సైడ్ ఏరియాస్లో ఉండే నిరుపేదలకు ఈ చలికాలం సందర్భంగా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో తె- తెలియనన్ని దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు చేశారు. చాలా మంది ఇక్కడ కూడా డోనర్స్ మన క్లబ్ లోనే ఉన్నారు, బయట క్లబ్ నుంచి వచ్చి కూడా చేశారు. అదేవిధంగా ఎక్కడైతే వెనకబడిన స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ అన్నిటిలో పే- పిల్లలకు కావాల్సిన విద్యా సామాగ్రి, పలకలు, బ్యాగ్స్, మెటీరియల్స్ అన్నింటినీ కూడా మన క్లబ్ తరపున ఎన్నోసార్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక permanent.
Region chairman, Lions Club of International మూడు వందల పదహారు జే మన లీలాధర్ రెడ్డి గారికి మరియు వాళ్ళ సహచరులు అయినటువంటి నెల్లూరు నుంచి వచ్చిన బాల ప్రసన్న కుమార్ గారికి మరియు వైజేపీ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మరియు టౌన్ క్లబ్ ప్రెసిడెంట్స్కి మరియు ఇక్కడ past region chairman and past zone చైర్మన్లకి మరియు ఇక్కడ పాస్ట్ ప్రెసిడెంట్లకి మరియు సభ్యులకి, సెక్రటరీలకి, ట్రెజర్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క మన సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్ నందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకున్నాం. మరి మా యొక్క మనవరాలు పుట్టినరోజు సందర్భంగా అది మన ఆర్సీ గారి హయాంలో జరుపుకోవడం ఒక ఆనందదాయకం. మరి వీరు కళ్యాణి మేడం గారు చెప్పాలంటే ఎంతో కృషి మేము చూస్తూ ఉన్నాం. ఆమె పట్టుదలతో ఈ యొక్క ఆశ్రమాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. మరి ఎంతోమందికి సేవ చేస్తుంటే మనకే అసలు ఒకరికి ఎవరికైనా సేవ చేస్తే మనం మళ్ళీ ఇంటికి వెళ్ళి భోంచేయాలంటే కష్టం అనిపిస్తుంది. అట్లాంటిది ఆమె అన్ని కార్యక్రమాలు కూడా ఆమె స్వహస్తాలతో ఆమె ఇక్కడ దగ్గరుండి వీళ్ళకందరికీ, వృద్ధులకందరికీ తన బిడ్డల్లాగా చూసుకుంటూ సేవలు అందించే కళ్యాణ మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం వల్ల మనకు మనసుకు ఆనందం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన వైజేపీ లయన్స్ క్లబ్లో ఏ కార్యక్రమాలు జరిగినా ఎక్కువ అన్నదాన కార్యక్రమాలు, మనం దుప్పట్లు పంపిణీ చేయడం కానీ, చీరలు పంపిణీ చేయడం కానీ, వీళ్ళకి ఎన్నోసార్లు వాళ్ళకి లుంగీలు, దుప్పట్లు మనం అన్నీ కూడా పంచడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ అది ఈరోజు మన లీలాధర్ గారి చేతుల మీదుగా ఇలాంటి కార్యక్రమం వాళ్ళకి అన్నం మనం మన క్లబ్బుల తరఫున పెట్ట.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.